మోహన్ కొండ గారు, మీపై గురించి నలుగురు పలువురు వ్యక్తులు పలు రకాల చర్చ నడుస్తుంది, దానికి మీ కులాస ఏమని ఇవ్వాలనుకుంటారు?
అందరికంటే పైన జై మార్కండేయ. మీరు మాకు సమయం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. బిజీ షెడ్యూల్లో మీరు నాకు ఎట్లా టికెట్ దొరికిందంటే నేను భాషల్లో చెప్పినాను, నేను మా సమాజం కోసం ఏమేమి పని చేశాను, దీనికంటే ముందు మేము ఎట్లా మా అన్ని ప్రోగ్రాంలు చేశాను. నేను మన సమాజ్ వ్యతిరేకంగా మా మన సమాజ్ తోటి మళ్ళా మా జైన్ మిత్ర మండలు మా పరివార హిసాబ్ తోటి నేను ఎన్ని పనులు చేశాను. ఎందుకంటే ఇప్పుడు టికెట్ దొరకలేని వ్యక్తి స్టేజ్ మీద నిల్చున్నాడు. మేము రోజు మేము రోజు పది సభలు చేస్తున్నాం, మాకు రోజు మైక్ దొరుకుతున్నాయి. కానీ మేము డెవలప్మెంట్ మేము గదే మాట మాట్లాడుతున్నాం. కానీ ఇక్కడ ఒక స్టేజ్ మీద నిల్చొని ఒక వ్యక్తి అంటుండు, మా అపోజిషన్ వ్యక్తి అంటుండు, ఇన్ని రిమోట్ కంట్రోల్ మీద నడిచేటోడు వ్యక్తి. నేను ఆయనకి యాద్ చెప్తా, మీరు ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇస్తారు రిమోట్ కంట్రోల్ మీద మాట్లాడుతూ, ఆ రిమోట్ కంట్రోల్ ఎవరికి నువ్వు ఉన్నావు, నీ మూడు మూడు బిల్డింగ్లు డెవలప్ నడుస్తున్నాయి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థం కావాలి. అర్థమైందా? మీరు అంటారు మీరు రిమోట్ కంట్రోల్ సంతోష్ అన్న ఎవరికి ఇలా మాకు పద్మనగర్లో టెన్షనే లేదు. ఇవన్నీ ఇవన్నీ మంచిగా కులాసాలు నడుస్తున్నాయి అన్నీ బరాబర్. మీరేమో రిమోట్ కంట్రోల్ అని మన్ను మా మాకు అంటున్నారు. మేము ఎట్లా పనిచేస్తున్నాము, నువ్వు ఎట్లా పనిచేస్తున్నావు అందరికీ తెలుసు. కానీ కాకపోతే కొన్ని విషయాలు కూడా నీకు నీకు సమాజు టికెట్ భారతీయ జనతా పార్టీ టికెట్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే నేను నీకు కులాస చేయకపోతున్నా. నాకు వ్యతిరేకంగా మీరు అంటారు నీతో అన్యాయం అయింది అన్యాయం అయింది. ఏం అన్యాయం అయింది చెప్పు? నీకు సమాధి ఎలక్షన్ ఉండే, సమాధి ఎలక్షన్లో పీపీపీ ఒక ఒక సంస్థ ఉంది, అంటే మాది పద్మ వృక్షం ప్యానల్, పీపీ ప్యానల్. నీకు ఒక దోశ ఓట్లు దోశ ఓట్ల నీకు టికెట్ ఇవ్వలేదు. నీకు ఎందుకు ఇవ్వలేరు? లేలేను చెవి ఖరాబ్ ఉంది నీకు, అందుకే నీకు టికెట్ ఇవ్వలేరు. శశిధర్ సుంక అన్నకి ఇచ్చారు. దాని ముంగట మా శ్రీపతి శ్రీపతి నారాయణ గారు అపోజిషన్లో ఇది అపక్షలో నిల్చొని గెలిచాడు. నువ్వు నిలబడుతుండగా నేను పంద్రా సాంచెలు పనిచేస్తున్నా, నేను బారా సాంచెలు పనిచేస్తున్నా, నేను అట్రా సాంచెలు పనిచేస్తున్నా. నువ్వు ఎన్ని సాంచెలు పనిచేస్తున్నావు నీకే తెలియదు అది. నువ్వు అరొక క్లిప్ ఉంది నా దగ్గర, నువ్వు ఎన్ని సాంచెలు పనిచేస్తున్నావు, అంతగానో పని చేస్తున్నావు పని చేస్తున్నావు పని చేస్తున్నావు అంటే మొన్న ఎలక్షన్లో నువ్వు అపక్షలు ఇచ్చినాడు. మన శ్రీపతి నారాయణ అపక్షలు ఇచ్చాడు గెలిచాడు. ముగ్గురు ఉండే ధన్వంతరే ఆయనే అలా గెలిచాడు ఉండే, నువ్వు గెలిచి సమాజంలోకి వచ్చాడు ఉండే. భారతీయ జనతా పార్టీ చూస్తుంది ఈ సమాజ్ వ్యక్తులు ఎత్త పని చేస్తారు. మీ ఒక క్లిప్ ఉంది, మాకు బి వైరల్ చేయొచ్చు, కానీ మేము వైరల్ చేస్తలేము. ఆ క్లిప్లో ఏమన్నావు నువ్వు? ఈ గరీబోళ్ళు తాగుపోతోళ్ళు వీళ్ళందరూ లేడీ ఆడోళ్ళకు నువ్వు ఎటేటో పోతారు, ఎంత గలత్ మాట్లాడినావు నువ్వు. అందరి అందరికీ ఖరాబ్ అనిపిస్తుంది. నువ్వు ఈ క్లిప్ ఈ క్లిప్ నీకు బి ఖరాబ్ అనిపించింది, కానీ నువ్వు మాఫీ బి ఎట్లా మాంగాచ్చినావు దానికి, అది ఇప్పుడు ఏం చేయాలి? నువ్వు ఆ క్లిప్ చేసినావు, మేమే నీతోటి ఉండే, నేనే వచ్చిన ఆడికి. కానీ నువ్వు ఎంత బ్యాడ్ వర్డ్ మాట్లాడినావుగా, ఇంకా నువ్వు మాఫీనావుగా మాగా ఇచ్చినావు, అది నీకే ఖరాబ్ అనిపిస్తుంది. ఎందుకంటే నీ సోచ అట్లా ఉండే, అందుకే భారతీయ జనతా పార్టీ ఇది ఇయ్యలే. మళ్ళీ నువ్వు స్టేజ్ మీద నిల్చొని నాకు పచాస్ లాక్ది ఆఫర్ వచ్చింది, నాకు సాట్ లాక్ది ఆఫర్ వచ్చింది, నేను నీకు నేను నీకు అడుగుతున్నా, ఏ వ్యక్తి నీకు పచాస్ లాక్ సాట్ లాక్ ఆఫర్ పెట్టిన ఆయన పేరు చెప్పు. నువ్వు నాకు చెప్పి నువ్వు పచాస్ లాక్ ఆఫర్ వచ్చింది, సాట్ లాక్ ఆఫర్ వచ్చింది, నేను ఎవరి దగ్గర పోలేను. నేను నీకు అడుగుతున్నా, నువ్వు అనే పేరు చెప్పు, నేను ఇప్పుడే డ్రాప్ అయిపోతా. నీకు సాట్ లాక్ ఆఫర్ వచ్చింది, సత్తర్ లాక్ ఆఫర్, ఇవన్నీ మైక్ మీద దొరికితే ఏది పడుతుంది? నీతో నాతో యువాలు ఉన్నారు, నాతో మిత్రమండలి వాళ్ళు ఉన్నారు, ఏం మాట్లాడుతున్నావు? మాతోటి వాళ్ళు ఉన్నారు. సంతోష్ శెట్టి ఆయనే తీస్ సాల్ నుంచి పూరా మిత్రమండల ఇలా సభల పబ్లిక్ వచ్చింది. మీరు చూడుర్రి, నీ సభల మిత్రమండలి ఉన్నారా? సంతోష్ అన్న ప్యానల్లా, సుమిత్ పాటిల్ ఆ ర్యాలీలా, మా మా రజిత మోహన్ కొండ ర్యాలీ, నందిని ర్యాలీలో ఉన్నారా? నువ్వు ఏది పడుతుంది మైక్లను ఎట్లా పడితే మాకు మాట్లాడరాదా? మేము తీ మేము రోజు సవాల్ చేస్తున్నాం, కానీ మేము ఎవరిని మాట్లాడతాం? నాకు పచాత్ లాక్ ఆఫర్ వచ్చింది, నాతో యువాలు ఉన్నారు, నాతో మిత్రమండలి ఉన్నారు, నేను ఖుద్ మిత్రమండలి నవశాంచలు ఉన్నా, నాది ఎంత టచ్ ఉంది నాకు తెలుసు. నేను రోజు మిత్రమండలితో కూర్చొని పనిచేస్తున్నా. ఇవన్నిట్లో పోకుండా ఇంకోటి ఒకటి మళ్ళీ ఇంకోటి సమాధి ఉండే. ఇంకోటి నేను ఏమంటున్నా, ఇవన్నిట్లో మనకు నాకు ఇంట్రెస్ట్, ఎందుకంటే నీకు మైక్ దొరికితే నువ్వు ఏం పడితే అది మాట్లాడుతున్నావు. మేము గంతగానం షో ఏం ఎరికైనా మాకు రోజు, మేము రోజు తీన్ హజార్ మందితో కలుస్తున్నాం, మేము రోజు తీన్ హజార్ పబ్లిక్ తోటి కలుస్తున్నాం మేము. కానీ మేము ఇవన్నీ మాట్లాడుతున్నాం, ఇది అందరికీ ఇది వచ్చింది అది వచ్చింది, నాకు అన్యాయం అయింది అన్యాయం అయింది. నీకు ఏం అన్యాయం అయింది? భారతీయ జనతా పార్టీ టికెట్ నాకు చూసింది, నేను ఎలక్షన్లో గెలిచిన, నేను అఖిల్ పద్మశాలి సమాజ్కు పనిచేసిన, నేను ఇలా ఉపాధ్యక్షుడు ఉన్నా, నా నోట్లకి ఒక్కటి గలత్ శబ్దం వెళ్ళలేదు. నాకు చూసింది నువ్వైతే మామూలు ఎలక్షన్ లడాయలేవు, నీకు ఎట్లా ఇస్తుంది? నాతో అన్యాయమైంది, నువ్వు వాళ్ళ దోసోటి ఎలక్షన్ లడాయలేవు, నీ ముంగట అప్ప. ఇంకోటి మా సమాజ్ అఖిల పద్మశాలి సమాజ్ పూరా నాది, నేను పేరు పేరు చెప్తా, రామకృష్ణ సార్, కొంక మల్లేశం, కేకే సాహెబ్, బంగా పురుషోత్తం, పాస్టర్, ఇవందరూ పూరా నాకు సమాజ్ బాగుంది పేర్లు తీయాలని అనుకుంటున్నా, ఇది అందరూ ఉన్నారు నాతోటి. పూరా సమాజ్ ఒక్కది కొన్ని నేను అన్ని మా ఆడ శ్రీనివాసు, దేవదాసు, గాలి, మన బాలరాజు, నేను ఎన్ని పేర్లు చెప్తా అన్ని పేర్లు. ఇలా నువ్వు ర్యాలీలో నువ్వు వీడియోలు చూడొచ్చు, అర్థమైందా? కాకపోతే నాకు అన్యాయమైంది, ఇవన్నీ లడాయి, నువ్వు నువ్వు లడాయాలి, నువ్వు నేను నాతో ఇది అయింది నాతో అది మతలబ్ లేదు. మళ్ళా మేము హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాము. నేను మీ మీరు మాకు ఇప్పుడు అడుగుతురని నేను చెప్తున్నా, ఇది లేకుండా నేను చెప్పనే చెప్పకుండా.
సార్ మరి చలో టీకే ఇప్పటి వరకు మీరు వాసం రాజేందర్ గురించి చెప్పారు, మరి అలాగే మీ చుట్టమైన కోండి మల్లేశం గారు కూడా మీ పైన కొన్ని ఆరోపణలు మాట్లాడుకుని అవి కూడా కూడా
కొండి మల్లేశం మా తమ్ముడు అవుతాడు, ఆయనే చేసిన తప్పు మా పూరా ఖందాన్కు శర్మింద చేసింది. ఇలా మాకు బాగా ఖరాబ్ అనిపిస్తుంది. అండ్ నాకు చిన్న తమ్ముడు, ఆడు అడిగేటప్పుడు నాతోటే పనిచేస్తాడు, మేము సేవలు సేమ్ సేవలు చేస్తాము, ఆయన బి నాతోటే పనిచేస్తాడు.
మా ఆయన బి కానీ ఆయన నాకేమన్నాడు, మేము సుమిత్ పాటిల్ కూడా ఫామ్ నింపుతున్నా అన్న అన్నాడు. సరే అన్న, సుమిత్ పాటిల్ కూడా ఫామ్ నింపుతా అంటే మనము మనం చిన్న పోరాలం కాము. ఇలా ఇలా నువ్వు సుమిత్ పాటిల్ ముంగట ఇట్టుంటావు, అక్కడికి వెళ్ళి బీ ఫామ్ తీస్తావు, మాకు ఇంత ఏర్పడదు. ఆయన బీ ఫామ్ డైరెక్ట్ సంతోషంలో ముంగటే పెట్టాడు. కానీ మాకు గుమ్రా చేసిండు మా పూరా ఖాందాన్కు, నేను సుమిత్ పాటిల్ కూడా ఫామ్ నింపుతున్నా. మళ్ళా ఫామ్ నింపినాక మొబైల్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని దేశం పోయిండు. పద్ధతి కాదు, లడాయి కదా నువ్వు, లడాయి సంతోషం కూడా లడాయితో పైలంచి నువ్వు సంతోషం కూడా లడాయితుండే. మళ్ళా మేము ఇంకా చిరి మేము ఫోన్ చేస్తే లే అన్న నాకు ఎలా కొట్టిండు, నాకు ఇంట్లోకి వెళ్ళి ఎలా కొడుతుండు. నేను ఆన్ రికార్డ్ అంటున్నా, నేను మా బామ్మర్ది శ్రీను, మా వినయ్ మేకల్, సంతోష్, శ్రీనివాస్ గౌడ అది మా తమ్ముడు, మాకు వినపడ్డదికి ఇంక ఇంట్లోకి వెళ్ళి ఎలా కొట్టిండు అంటే మేము డైరెక్ట్ వాళ్ళ ఇంటికి పోయినాం, వాళ్ళ బాబు దగ్గరికి కొండి రాసాం. నేను ఆన్ రికార్డ్ అంటున్నా, ఆయన దగ్గరికి పోయినాం. ఆయన అన్నాడు మీకు ఎలా కొట్టిండు అంటే కొండి రాజం బాపు ఏమన్నాడు, లే బాపు మాకేం ఎలా కొట్టలేడు, ఆడు మీద సంతోష్ అన్న రెంట్ మీద ఉంటాడు, ఆయన మీదకి రెంట్కుంటాడు. ఆడు ఆయన వచ్చిండు, ఆడు పచాస్ సాల్ బీస్ సంవత్సరాల బిల్డింగ్ మీద ఉంటాడు. ఆడు ఏమన్నాడు, సాబ్ ఇధర్ ఏక్ లీడర్ रहता है, अभी तुम फॉर्म भरा मेरे को मालूम नहीं है, तुम ऐसा फॉर्म मत भरो, तुमको రిక్వెస్ట్ ఇట్లా దండం పెట్టిందంటాడు. నేను ఆన్ రికార్డ్ అంటున్నా, కొండి రాసాం బాపు అడుగురి. ఆయన నాకు అన్నాడు, నేను చెప్తానే, ఆయన तुम ऐसा मत करो, वो हमारा भी संतोष अन्ना से रिलेशन अच्छा है, तुम फॉर्म भरा ऐसा मत करो అది అంటే ఆడు ఇల్లు ఖాళీ చేయలేడు, ఆడు ఏమనలేడు. నేను మీకు ఇది ఆన్ రికార్డ్ చెప్తున్నా, ఆయన కావాలంటే కూర్చోబెడతా నేను. మీరు స్టేజ్ మీద మైక్ దొరికినప్పుడు నాకు ఇల్లు ఖాళీ చేయమన్నాడు, నాకు ఇది ఖాళీ చేయమన్నాడు, నాకు అది ఖాళీ చేయమన్నాడు. ఆ నోటీస్ టచ్ ఏ నోటీస్ నేను నీకు అంటున్నా, నోటీస్ చూపెట్టు. ఇగో మీకు మైక్ దొరికితే ఏం పడతాను అనొద్దు, నాకు పోలీసు వాళ్ళ నోటీస్ వచ్చింది చూపెట్టు, నాకు నోటీస్ వచ్చింది, పోలీసు వాళ్ళది నోటీస్ వచ్చింది, అయితే ఎందుకు? అరే సంతోష్ శెట్టి ఎన్ని పనులు చేసిండు మాకు తెలుసు, నా నీకు నువ్వే అంటావు ఆయన పక్క పని చేసాడు, కానీ నీకు ఏమైందో మాకు అర్థమే కాలేదు. నువ్వు డైరెక్ట్ ఆయన కూడా పని చేయి, సుమిత్ పాటిల్ బి పనిచేసాడు, నేను అంటలేను సుమిత్ పాటిల్ కూడా పిల్లలు వాడు గలత్. వాళ్ళు ఎంత డెవలప్ చేసారు పద్మనగర్లా, ఇలా సుమిత్ పాటిల్ అను సంతోష్ అన్నాను ఇలా బిన్ విరోధి ఇవ్వాలి. ఇలా ఓలో మనోళ్ళు ఓలో గెలుతురు కానీ వీళ్ళకి ఇస్తలేదంటే అది ఎంత బాధ్యత, మాకు ఎంత తక్లీఫ్ అవుతుంది ఈ విషయంలో. వాళ్ళు బి పక్క డెవలప్ చేసాడు సుమిత్ పాటిల్ బి, ఆయన కూడా బి నీ సోచ్ గలత్ ఉండే, సంతోష్ అన్న మీ సోచ్ గలత్ ఉంది. తో ఈ మూడు మా ఫ్యామిలీకి బాగా పెద్ద దక్క అయింది, అర్థమైందా? సో అందుకే నేను ఇప్పుడు ఇది అన్ని ఖండిత్ చేస్తున్నా. మీరు ఆల ఇలా మాటలు వీలకుండా నే మా మా మేడం రజిత మోహన్ కొండకు, మన సంతోష్ అన్నకు, మన నందిని తాయికి మీరు నాకు మీ మాధ్యమంతో ఏంటో మీరు అందరు కలిసి పొద్దుల సాత్ బై లేచి మా భారతీయ జనతా పార్టీ ఇంత పెద్ద పార్టీ ఉంది, మీరు ఆ పార్టీ పార్టీతో నిల్చొని మీకు ఏం ఏం సాబిత్ చేస్తున్నారు నాకు అర్థమైతలేదు. మీ ఓటు ఖరాబ్ చేసుకోకూర్రి. ఇది దీనిదే మహాపౌరు కూర్చుంటాడు. మన డెవలప్మెంట్ స్ట్రక్చర్ డెవలప్మెంట్లు వస్తాయి, పాత బిల్డింగ్ కులోటి కొత్త వస్తాయి. సంతోష్ అన్న సుమిత్ పాటిల్ ఎంత పనిచేసిండు. సంతోష్ అన్నకు అయితే నాకు అజీబ్ అనిపిస్తుంది.
ఈ సంతోష్ అన్న నీకు రూమ్ ఖాళీ చేయించిండు అని మాట్లాడుతున్నావు. ఇవాళ సంతోష్ అన్న ఎన్ని బిల్డింగ్లు కడుతున్నాడు, కమ్సే కమ్ పంద్రా బిల్డింగ్ కడుతున్నాడు. అలా తమ్ముడు కడతలేడు, సుమిత్ పాటిల్ అని తమ్ముడు కడతలేడు, సుమిత్ పాటిల్ ఆయన సాహెబ్ తమ్ముడు కడతలేరు. సంతోష్ అన్న త- అందరు తెలుగు వాళ్ళు. నేను నీకు లైన్ తోటి వినబెడతా. ఆడెప్ సీను, ఎర్రం ఎర్రం మల్లేశం ఎందరు ఉన్నారు, మా వినయ్ మేకలు ఎందరు కలిసి పద్మనగర్లో డెవలప్ చేస్తున్నారు. అందరు తెలుగులో చేస్తున్నారు. ఆయన తెలుగులకే పనులు ఇచ్చిండు. ఆయనే ఇల్లు కట్టి మన తెలుగులకు ఇంట్లో ఏ, పొమ్మంటాడు కానీ ఇంట్లోకి వెళ్ళి ఎప్పుడు ఎలగొట్టమన్నాడు. సంతోష్ అన్న గంత పెద్ద బ్లేమ్ చేయకు, నీకు రిక్వెస్ట్ చేస్తున్నా. అదే విధంగా మీరు అందరు కలిసి మన తెలుగు సమాజం అందరికీ నేను వినతి చేస్తున్నా, ఈ దిశాబుల్ కాకూరి, ఫుల్ దిశాబుల్ చేస్తున్నారు. నాకు యాభై లక్షలు నా తోటి ఇది ఉంది, ఏం లేదు, ఏం లేదు. యాభై లక్షలు కూడా ఆఫర్ కొట్టలేడు. కొడితే పేరు చెప్పమను, నేను రాజ- నేను ఫామ్ రిటర్న్ తీసుకుంటా. యాదగట్టుకోరి, దిశాపూర్ కాకూరి, భారతీయ జనతా పార్టీకి మీరు కంపల్సరీ ఓటేసి గెలిపించాలి. మా ఒక్క మనది. జై మార్కండే, బజరంగ్ బలికి జై, జై శ్రీరామ్.